పెనుబల్లి మండల కేంద్రంలో విఎం బంజరింగ్ సెంటర్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో టైలర్స్ డే కార్యక్రమం తాండ్ర రాజేశ్వరరావు అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది.
టైలర్స్ మండల అధ్యక్షుడు ఎస్కే బాజీ, వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా కమిటీ సభ్యుడు గాయం తిరుపతిరావు మాట్లాడుతూ రెడీమేడ్ దుస్తులతో గిరాకీ తగ్గిందని, రోజుకు 300 సంపాదిస్తారని, టైలరింగ్ రంగంపై ఆధారపడి జీవిస్తున్న కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం ఎలాంటి కృషి చేయడం లేదని, అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. బ్యాంక్ రుణాలు అందిస్తే టైలరింగ్ రంగం రాబోయే రోజుల్లో కొంత మెరుగ్గా ఉంటుందని టైలర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు. రెడీమేడ్ రాకతో ఉపాధి కోల్పోయిన టైలర్స్కి ప్రభుత్వ పాఠశాల, హాస్పిటల్లో, ఇతర ప్రభుత్వ రంగాల్లో యూనిఫామ్ వంటి పనులు టైలర్స్కి ఇచ్చేందుకు కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం టైలర్స్కు ఉపాధి కల్పించడంలో సరైన ఆలోచన చేయాలన్నారు. టైలర్స్కు ఉచితంగా కరెంట్, హెల్త్ కార్డ్, కుట్టు మిషన్లు అందించే వారి కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టైలరింగ్ చాలా మంది మహిళలు స్వయం ఉపాధిగా మలుచుకుంటున్నారని, టైలర్స్కు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని ఈ కార్యక్రమంలో మహిళా సంఘ మండల కార్యదర్శి మిట్టపల్ల నాగమణి, బాజీ నాగేశ్వరరావు, స్వర్గం సత్యనారాయణ, ఎస్కే అబ్దుల్, బుర్రి వెంకటేశ్వరరావు, జానీ గౌస్, అబ్దుల్ గఫూర్, బాలకృష్ణ, సుబ్బారావు, తడికమకల చిరంజీవి పాల్గొన్నారు.
సాహిబ్ గారు ఆయన ఇద్దరు సంభాషణ జరుగుతుంది. అక్కడ ఉన్నా రామరావు సాహిబ్ గారు వచ్చి, ఏమయ్యా మీరు వేడివేడిగా తింటారు మీ టైలర్లు అంటే, మేము సద్దన్నం తింటాము అన్నారు. విచిత్రం ఏంటంటే నేను కోటేశ్వరుడు, ఆయన చాలా భేదాలు. ఎందుకని ఈ మాట అన్నాడని చెప్పేసి నేను దానికి అడిగా రామరావు సాహిబ్ గారు, ఏంటండి టైలర్స్ వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసంగా చేసుకునేది. అవునయ్యా, మా ఇంట్లో ఎప్పుడు బస్తా బియ్యం ఉంటాయి, మా ఇంట్లో అన్నం ఎక్కువ ఉంటారు, బియ్యం బారు అన్నం ఖరీదైన బియ్యం అన్నం పాడు చేసుకోలేక ఉన్న అన్నాన్ని సాయంత్రం అన్నా కానీ ఉదయం మిగులుకొని సాయంత్రం, సాయంత్రం మిగులుకొని పొద్దున్నే తింటా. వీళ్ళు ఏముంది కరెక్ట్ 12 దాకా ఆ డబ్బులతో అర కేజీ కేజీ బియ్యం తీసుకెళ్ళి వేడివేడిగా వండుకొని తింటారు అని చెప్పారు. అంటే అంత దుర్భరమైన జీవితం మన టైలర్లు. ఇవాళ నాగరిక ప్రపంచంలో ఇవాళ షర్ట్లు, ప్యాంట్లు, డ్రెస్సులు అన్నీ కూడా రెడీమేడ్ వచ్చేసి ఈ యొక్క సంస్కృతిని మన టైలర్ల వృత్తికి ఎంతో ఆటంకంగా ఉంది. కానీ ఇందాక సత్యనారాయణ గారు చెప్పినట్లు మీరందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ రోజు కలుసుకోవటం, మాట్లాడుకోవటం కాదు, మీరంటూ ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుని మంత్లీ ఒక మీటింగ్ పెట్టుకోవటం, తలా 100 రూపాయలు 200 వేసుకొని ఒక ఫండ్ లాగా చేసుకొని దాని మీద ఏదైనా ఆపద వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా మీరు కూడా చిన్న ఇయర్లీ వన్స్ అందరూ ఒక మీట్ పెట్టుకొని తలా 100 200 వేసుకొని ఒక భోజనం ఏర్పాటు చేసుకొని మీకు మన గెట్ టుగెదర్ టైప్లో చేసుకుంటే మనలో యూనిటీ ఉంటుంది. ఎందుకంటే అందరికీ వాళ్ళ డబ్బులు ఒకప్పుడు వేరు, కానీ ఇప్పుడు కొంచెం పరిస్థితి బాగానే ఉంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మీ ఉనికిని ఇవాళ ఓన్లీ టైలర్స్ డే రోజే కాకుండా ప్రతి నెల ఒక చిన్న కార్యక్రమం చేసుకుంటూ మీ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించాలని.